తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్ వద్ద ఆశా వర్కర్లు నిరసన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి లక్ష్మి మాట్లాడుతూ, మాకు సంబంధం లేని పనులు మా వద్ద చేయిస్తున్నారని, పల్లెల్లో మేము అనేక సమస్యలు ఎదుర్కొంటున్నామని, తమ డిమాండ్లను పరిష్కరించే వరకు ఈ నిరసన కార్యక్రమాలు ఆగవని ఆమె తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు వెంకటేశ్వర్లు, మనోహర్, లక్ష్మయ్య, ఆశా వర్కర్లు పాల్గొన్నారు.
నా పేరు లక్ష్మి, తిరుపతి జిల్లా ఆశా వర్కరు యూనియన్ ప్రధాన కార్యదర్శిని. పల్లెల్లో మేము చాలా సమస్యలు ఎదుర్కొంటున్నాము. సంబంధం లేని పనులు మా వద్ద చేయిస్తున్నారు. ఒక చిన్న డొక్కు ఫోన్ ఒకటి ఇచ్చి దాంట్లో మీరు ప్రతిరోజు లాగిన్ అవ్వండి, ఆన్లైన్ వర్క్ చేయండి అని చెప్పేసి అని అనేక రకాల యాప్లు మాకు ఇచ్చున్నారు. ఆ యాప్ల ద్వారా మేము కొంతమంది చాలా సఫర్ అవుతున్నాము. ఇది మాకు పని భారం తగ్గించమని కోరుకుంటున్నాము. మళ్ళీ వచ్చి మాకు ప్రమాద బీమా మాకు కల్పించమని అడుగుచున్నాము. మాకు సుప్రీంకోర్టు అమలు చేసిన ఒక కుటుంబానికి తగిన జీతం సుప్రీంకోర్టు ఏదైతే అమలు చేస్తుందో దాన్ని 62,000 26,000 రూపాయలు ఇవ్వమని కోరుకుంటున్నాము. రేపు ప్రభుత్వానికి చెప్తున్నది ఒకటే, మమ్మల్ని పర్మనెంట్ చేయమని. పర్మనెంట్ ఎలాగో మీరు చేయరు అనేది మాకు అర్థమైపోయింది. కాబట్టి మాకు రావాల్సిన కనీస వేతనం మాకు ఇవ్వండి, కార్మికులుగా మాకు గుర్తించండి, బీమా సౌకర్యం కల్పించండి, ప్రమాద బీమా కల్పించండి, 62 సంవత్సరాలు జీవోని పాస్ చేయండి అనేసి అని మేము ఈ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము.